హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో వారానికి 4000 వచ్చేవాళ్ళు ఏ విధంగా budget plan వేసుకోవచ్చో ఈ వీడియోలో చూసేద్దామండి. ప్రసన్న గారు అడిగారు కదండి, వారం వారం 4000 శాలరీ వస్తే బడ్జెట్ ప్లాను ఎలా వేసుకోవాలి అనేది. మరి ఈ వీడియోలో అయితే వారానికి 4000 వచ్చేటప్పుడు ఏ విధంగా budget plan వేసుకోవాలో రెండు పద్ధతులలో మీ అందరికీ కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలానే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చుతున్నట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇప్పుడైతే మనం మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇవన్నీ కూడా చిన్న చిన్న ఐడియాస్ మాత్రమేనండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఇక వారానికి 4000 శాలరీ వచ్చేవాళ్ళు ఏ విధంగా budget plan వేసుకుంటే బాగుంటుంది అనేది ఒక చిన్న ఐడియా రూపంలో మీతో షేర్ చేస్తున్నాను. budget plan అనేది ఇలానే ఉండాలి, ఇంతే ఉండాలి అని ఏమీ లేదండి. ఎందుకంటే ఎవరి ఖర్చులు వారివి, ఆదాయానికి తగ్గట్టు ఖర్చులు ఉండాలని అయితే ఏమీ లేదండి. కానీ ఆదాయాన్ని పెంచలేకపోవచ్చండి, ఖర్చులని కాస్త తగ్గించుకోవచ్చు. దాన్ని బట్టి ఎవరి అవైలబిలిటీని బట్టి వాళ్ళు చక్కగా ఒక budget plan అనేది వేసుకోవచ్చండి. budget plan వేసేటప్పుడు ఎవరైనా సరే చాలా ఈజీగానే వేసుకోవచ్చు. మనకి తగ్గించుకునే ఖర్చులు ఉంటాయి, తగ్గించుకోలేని ఖర్చులు ఉంటాయండి. దాన్ని బట్టి ఎవరైనా బడ్జెట్ ప్లాను ఈజీగానే వేసుకోవచ్చండి. మళ్ళీ చెప్తున్నానండి, ఖచ్చితంగా ఇలానే ఉంటుంది బడ్జెట్ ప్లాను అని ఏమీ ఉండదండి. ఎవరి ఖర్చులకు తగ్గట్టు వాళ్ళకి వారి వారి ఇంటి ఖర్చులను బట్టి వారి అవసరాలను బట్టి budget plan అనేది ఉంటుంది. సరే, ఇక మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోతే ఇది ఫస్ట్ మెథడ్ అండి. నెలకి budget plan ఎలా వేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. అంటే నెలకు ఒకసారి budget plan వేసుకునే ఐడియా మాత్రమే ఇది. నెలకు మనకి 4 వారాలు కదండి, మీకు వారానికి 4000 వస్తున్నాయి అన్నారు. నెలకి 4 వారాలు కాబట్టి ఇంచుమించు 16,000 అయితే వస్తున్నాయండి. ఇప్పుడు ఈ 16,000ని నెలవారీ budget plan కింద ఎలా వేయాలో ఇప్పుడు చూద్దాము. ప్రస్తుతానికి ఇది నెలవారీ budget plan అండి. దీని తర్వాత వీక్లీ budget plan ఎలా వేసుకోవాలో కూడా చూద్దామండి.
నెలకి 16,000 కాబట్టి నేను రెంట్ ఒక 3,000 వేద్దాము అనుకుంటున్నానండి. మీది రెంట్ హౌసా ఓన్ హౌసా అనేది చూసుకుని చక్కగా budget plan వేసుకోండి. ఒకవేళ మీది ఓన్ హౌస్ అయితే మాత్రం ఆ 3,000ని కూడా చక్కగా మీరు సేవింగ్స్ చేసుకోవచ్చు. లేదంటే మీకు ఇంకా ఎక్కడైనా ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది అనుకుంటే అక్కడ వాడుకోవచ్చండి. నేనైతే అద్దెతో కలిపే వేస్తున్నానండి budget plan అనేది, కాబట్టి అద్దె 3,000 అయితే వేస్తున్నానండి. అలానే మనకి కిరాణా సామాన్లకి ఒక 3,000 అయితే వేస్తున్నాను. అలానే కరెంట్ బిల్లు, టీవీకి, ఫోన్ రీఛార్జ్కి ఈ మూడింటికి కలిపి ఒక 1,000 రూపాయలు వేద్దాము అనుకుంటున్నానండి. వచ్చేది వేసవికాలమే, కరెంటు బిల్లు కాస్త ఎక్కువే రావచ్చండి. కాబట్టి కరెంటుని కాస్త జాగ్రత్తగా వాడుకోవాల్సి ఉంటుంది. ఎంత జాగ్రత్తగా వాడుకున్నా వేసవికాలం అనేసరికి ఎప్పుడూ వచ్చేదానికన్నా కూడా కరెంటు బిల్లు ఒక 100-200 ఎక్కువే వస్తుంది. అలానే పెట్రోల్కి ఒక 1,000 రూపాయలు అయితే వేస్తున్నానండి. పెట్రోల్ అయితే పెట్రోలు, లేదంటే ఛార్జెస్ అండి, అంటే ట్రావెలింగ్ ఖర్చు అండి, ఒక 1,000 రూపాయలు అయితే వేస్తున్నాను. అలానే పాలకి 1,000 రూపాయలు వేస్తున్నానండి. వెజిటేబుల్స్కి వచ్చేసి వారానికి 250 రూపాయలు చొప్పున మనకి 4 వారాలు కాబట్టి నెలకి 1,000 రూపాయలు అయితే వేస్తున్నానండి. అందరికీ ఇలానే ఉండాలని ఏమీ లేదండి, ఎవరి ఖర్చులను బట్టి వాళ్ళు చక్కగా budget plan అనేది వేసుకోవచ్చు. అలానే నాన్ వెజ్కి కూడా వారానికి 250 చొప్పున మనకి నెలకి 4 వారాలు కదండి, నాన్ వెజ్కి కూడా ఒక 1,000 రూపాయలు అయితే వేస్తున్నానండి. అలానే ఫ్రూట్స్ అండ్ స్నాక్స్కి కలిపి 1,000 రూపాయలు వేస్తున్నానండి. కంపల్సరీ ఫ్రూట్స్ అండ్ స్నాక్స్లో ఎక్కువగా ఫ్రూట్సే తీసుకోవటం మంచిదండి. స్నాక్స్ అనేవి ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడమే బెస్ట్ అనేది నా అభిప్రాయము. ఇంట్లోనే స్నాక్స్ ప్రిపేర్ చేసుకుంటే మనకి మనీ పరంగానూ ఇబ్బంది ఉండదు. అలానే ఎక్కువగా ఫ్రూట్స్ తీసుకోవడం వల్ల ఆరోగ్యకరంగా కూడా ఉంటుంది కదా. అలానే అత్యవసరానికండి, ఎమర్జెన్సీకి కంపల్సరీ ఒక 500 అయితే పక్కన ఉంచుకోవాలండి. అసలు ఈ ఎమర్జెన్సీ ఫండ్ అయితే అస్సలు కదపకుండా అలానే ఉంచేయాలి. ఎప్పుడైనా ఏదైనా అవసరం వచ్చినప్పుడు ఈ ఎమర్జెన్సీ ఫండ్ అనేది యూజ్ అవుతుందండి. అలానే ఈ రోజుల్లో ఖచ్చితంగా అందరికీ కూడా హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. కాబట్టి ప్రతి నెల కూడా ఒక 500 హెల్త్ ఇన్సూరెన్స్కి తీయచ్చండి. అలానే వినోదానికండి, ఎప్పుడైనా బయటికి ఎక్కడికైనా సరదాగా వెళ్ళాలి అనుకున్నప్పుడు వినోదానికని చెప్పేసి ఒక 500 అయితే తీయచ్చండి. అలాగే టర్మ్ ఇన్సూరెన్స్ అండి. ఇప్పుడున్న పరిస్థితులలో ప్రతి ఒక్కరికి కూడా టర్మ్ ఇన్సూరెన్స్ కూడా ఖచ్చితంగా ఉండాలండి. అది దేనికో ఏమిటో నేనైతే ప్రత్యేకించి ఏమీ చెప్పనవసరం లేదు కదా, అందరికీ తెలిసిందే. ఇక మొత్తం ఇవన్నీ ప్లస్ చేస్తే 14,000 అయితే అవుతుందండి. ఇంకా 2,000 అయితే ఉంటుంది. సాధారణంగా ముందే సేవింగ్స్ తీసేసి తర్వాత budget plan అనేది వేసుకోవాలండి.
ఇక ఈ 2000ని కూడా చక్కగా మనం పెట్టుబడులు అయితే పెట్టచ్చండి. దాని వలన మనకి ఫ్యూచర్లో మనీ పరంగా మంచి సేవింగ్స్ అయితే ఉంటాయి. 2000ని రెండు విధాలుగా కూడా మనము పెట్టుబడులు అయితే పెట్టచ్చండి. 1000 రూపాయలు ప్రతి నెల ఆర్డీలో పే చేయొచ్చు. 1000 రూపాయలు ప్రతి నెల పోస్ట్ ఆఫీస్లో పే చేయొచ్చండి. అలా కాకుండా ఈ 2000ని మనం 4 విధాలుగా కూడా పెట్టుబడులు పెట్టచ్చు. 500 ప్రతి నెల ఆర్డీ పే చేయొచ్చు. అలానే 500 పోస్ట్ ఆఫీస్లో పే చేయొచ్చు. ఒక 500 గోల్డ్ డిజీ గోల్డ్లో పెట్టచ్చండి. గోల్డ్ స్కీమ్ కూడా కట్టచ్చు, కాకపోతే మిల్లీగ్రామ్స్లో గోల్డ్ వస్తుంది అంతే. ఇంకొక 500 అట్టే చేతిపట్టుకి ఉంటాయి అని చెప్పేసి కూడా మనము పక్కన అయితే పెట్టుకోవచ్చండి. లేదు అనుకుంటే చీటీ కట్టుకోవచ్చు. ఇలా ఈ సేవింగ్స్ని ఇంట్లో కాకుండా ఇలా ఇన్వెస్ట్మెంట్ కనుక చేసుకున్నట్లయితే మనకి వడ్డీ కూడా పెరుగుతుంది. అంటే ఇవి కొంచెం తక్కువ వడ్డీ అండి. అంటే గవర్నమెంట్కి సంబంధించిన స్కీమ్స్ కాబట్టి ఆర్డీ అనగా పోస్ట్ ఆఫీస్ అనగా కొంచెం తక్కువ వడ్డీ వస్తుంది. కాకపోతే సేఫ్ అంతేనండి. అలానే మిల్లీగ్రామ్స్లో గోల్డ్ కూడా కొనుక్కున్నట్టు ఉంటుంది. ఇక రెండవ పద్ధతి విషయానికి వచ్చేస్తే వారానికి 4000 వస్తున్నాయి కదండి. దీనిని రెండు విధాలుగా డివైడ్ చేయొచ్చండి. ఒకటేమొచ్చేసి ఇంటి ఖర్చులకండి, రెండవ 2000 వచ్చేసి పొదుపుకి ప్లస్ అవసరాలకి. అంటే మనం ఒక 500 పొదుపు చేసామనుకోండి, 1500 మన ఇంట్లో అవసరాలు ఉంటూ ఉంటాయి కదా, వాటికి వాడుకోవచ్చు. ఇక మరొక పద్ధతి ఏంటంటే సింపుల్గా వీక్లీ budget plan అనుకోవచ్చండి. ఇప్పుడు మీకు ఫస్ట్ వారము 4000 వస్తుంది కదండి. 4000లో ఖచ్చితంగా ఒక 500 సేవింగ్స్కి ముందే పక్కన పెట్టేసేయండి. ఇక 3500 ఉంటుందండి. ఆ వారానికి మీరు ఆ 3500తోనే అడ్జస్ట్ అవ్వాలి. మనకి మెయిన్గా కావాల్సింది ఏముంటుందండి, ఫస్ట్ ఫుడ్డే కాబట్టి ఆ 3500తో మనం ఫస్ట్ ఫుడ్కి ప్రిపరేషన్ ఇద్దామండి. అంటే ఇంచుమించు గ్రాసరీస్ తెచ్చుకున్నాం అనుకోండి, ఆ నెల అంతా కూడా ఇబ్బంది లేకుండా చక్కగా ఫుడ్కి గ్రాసరీస్ రూపంలో ఫస్ట్ వారమే తెచ్చుకుందాం అనుకుందాము. ఇంకొక 500 ఉంటాయి కదండి, వాటితో వెజిటేబుల్స్ నాన్ వెజ్ తెచ్చుకుందాం అనుకుందామండి. అలానే రెండో వారం వచ్చినటువంటి 4000 ఉంటాయి కదండి, వాటితో 500 ఫస్ట్ సేవింగ్స్లోకి అయితే వెళ్ళిపోతాయి. ఇంకా 3500 ఉంటుంది కదండి, దీనికి అద్దె ప్లస్ కరెంట్ బిల్లు. రెండో వారం వచ్చేసి అద్దె కట్టాము, అలానే కరెంటు బిల్లు కట్టామండి. మనకి ఇక్కడ వెజ్ నాన్ వెజ్కి ఉండట్లేదు కాబట్టి మనం సేవింగ్స్లో వేసుకున్నటువంటి 500ని కూడా వెజ్ నాన్ వెజ్ తీసుకుని మళ్ళీ సేవింగ్స్ మూడో వారం సేవింగ్స్లో వేసేయచ్చు అనమాట. మూడో వారం వచ్చినటువంటి 4000 ఉంటాయి కదండి, ఇక్కడ కూడా 500 సేవింగ్స్ చేశారు అనుకుందాము. మిగిలిన 3500లో నుంచే మీరు ఫ్రూట్స్ తెచ్చుకున్న, స్నాక్స్ తెచ్చుకున్న, వెజ్ నాన్ వెజ్ తెచ్చుకున్న, అవసరాలకి వినోదాలకి దేనికైనా సరే ఈ 3500 యూజ్ చేస్తారనమాట. మిగిలినటువంటి అమౌంట్ని సేవింగ్స్లోకి వేస్తారు. మనం ఇందాక రెండో వారంలో మనం ఒక 500 సేవింగ్స్కి తీసినటువంటి అమౌంట్ని వెజ్ నాన్ వెజ్కి కింద తీసుకోవడానికి అని చెప్పి వాడుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో ఒక 500 తీసి ఖచ్చితంగా రెండో వారంలో వాడుకున్నటువంటి సేవింగ్స్లో వేయగలగాలండి. అప్పుడే మనం సేవింగ్స్ అయితే చేయగలుగుతామన్నమాట. మీకు అర్థం అవుతుందనే అనుకుంటున్నాను.
అలానే నాలుగో వారంలో కూడా 4000 వస్తాయి కదండి. ఆ 4000లో మళ్ళీ సేమ్ 500 సేవింగ్స్కి తీసేసి మిగిలిన 3500లో మీరు పాలకు తీయచ్చు, ఎమర్జెన్సీకి తీయచ్చు, హెల్త్ ఇన్సూరెన్స్కి తీయచ్చు, అలానే టర్మ్ ఇన్సూరెన్స్కి కూడా తీయచ్చండి. ఇట్లా విడివిడిగా దేనికది ప్రతి వారం వచ్చినటువంటి మనీని కూడా మనం చక్కగా విభజించుకుని అప్పుడు మన అవసరాలకి, మన ఖర్చులకి, మన పొదుపుకి, మన పెట్టుబడులకి ఇలా చక్కగా విభజించుకుని నీట్గా అయితే budget plan అనేది వేసుకోవచ్చండి. మీరు వారానికి మీరు ఈ budget plan ఫాలో అవుతానంటే ఇలా ఫాలో అవ్వచ్చండి. లేదు నెలవారీ budget plan ఇలా ఫాలో అవుతాము అనుకుంటే చక్కగా ఇలా budget plan వేసుకుని ఇలా కూడా ఫాలో అవ్వచ్చు అనమాట. కానీ ప్రతిదీ కూడా ఒక చిన్న బుక్ మెయింటైన్ చేస్తూ దేనికి ఎంత అవుతుంది ఖర్చు అనేది మీరు ఖచ్చితంగా రాసుకోవాల్సి ఉంటుందండి. మీరు వీక్లీ budget plan ఫాలో అయినా సరే, monthly budget plan follow అయినా సరే కంపల్సరీ మీరు ఖచ్చితంగా ఒక బుక్ తీసుకుని ఆ బుక్లో ఖచ్చితంగా నోట్ చేసుకోవాల్సి ఉంటుందండి. అలా నోట్ చేసుకున్నప్పుడే మీకు ఎక్కడ ఎక్కువ అధిక ఖర్చు అవుతుంది అనేది మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. అప్పుడు మీరు దాన్ని ఖర్చు చేయొచ్చండి. అధిక ఖర్చు అయ్యే చోట కొంచెం ఖర్చు తగ్గించుకుని మనకి కావలసినటువంటి ఖర్చులలో ఖచ్చితంగా ఈ మనీని యాడ్ చేసుకోవచ్చు. అంటే ప్రతి వారము ఇలానే తీయాలని ఏమీ లేదండి. మీకు ముందు ఏది ఎమర్జెన్సీయో అంటే ముందు ఏది అత్యవసరమో దానికి వారం వచ్చినటువంటి మనీని వాడుకుంటూ మిగిలిన ఖర్చులని తర్వాత వారాల్లో వచ్చినటువంటి మనీతో మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చండి. మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. ఒకవేళ మీరు సేమ్ ఇలానే ప్రతి వారము 500 కనుక సేవ్ చేసుకుంటూ వచ్చినట్లయితే మొదటి వారం మనీని పోస్ట్ ఆఫీస్లో పే చేసుకోండి, రెండో వారం మనీ ఆర్డీ పే చేయండి, మూడో వారం మనీని చక్కగా చీటీ వేసుకోండి, నాలుగో వారం మనీతో గోల్డ్ స్కీమ్ అనేది కట్టండి. అప్పుడు మీకు ఇటు సేవింగ్స్ ఉంటాయి, ఇటు గోల్డ్ ఉంటుందండి. లేదు 500 సేవ్ చేయడం కష్టము అనుకుంటే వారానికి 200 సేవ్ చేయండి, తప్పేమీ లేదు. ప్రతి వారము 200 చొప్పున సేవ్ చేసుకుంటూ వచ్చారనుకోండి, నెలకి 800 అవుతుంది. ఆ 800ని మీరు ఆర్డీ ప్రతి నెల ఆర్డీలో పే చేయొచ్చు, పోస్ట్ ఆఫీస్లో పే చేయొచ్చు, మ్యూచువల్స్లో కనుక మీకు అనుభవం ఉంటే మ్యూచువల్స్లో కూడా పే చేయొచ్చండి. ఈ ఆర్డీ కానీ పోస్ట్ ఆఫీస్ కానీ వడ్డీ శాతం రేటు కొంచెం తక్కువ కదండి. అంటే గవర్నమెంట్కి సంబంధించింది కాబట్టి 6 to 7%, మహా అయితే 8% వరకు మాత్రమే ఉంటుందండి వడ్డీ రేటు. అదే మ్యూచువల్స్లో అయితే 12% వరకు కూడా వడ్డీ రేటు ఉంటుందండి. కాకపోతే మ్యూచువల్ ఫండ్స్ గురించి తెలియాలండి. తెలిసినట్లయితే చక్కగా మీరు అందులో కూడా పెట్టుబడి పెట్టచ్చు. ఇవేమీ కాదంటారా, శుభ్రంగా గోల్డ్లో చక్కగా పెట్టుబడి పెట్టుకోవచ్చండి. ఎందుకంటే గోల్డ్ కూడా ప్రతిరోజు పెరుగుతూనే ఉంది. లేదు ఇంటి అవసరాలకే మాకు ప్రతి రూపాయి కూడా ఖర్చు అయిపోతుంది అనుకున్నారే చూద్దామండి. కనీసం నెలకి ఒక 500 సేవ్ చేసుకోండి. ఒకవేళ మీకు బయటికి వెళ్ళే అవకాశం ఉంది, జాబ్ చేసే అవకాశం ఉంది అని చెప్పేసి అనుకుంటే చక్కగా పార్ట్ టైం జాబ్ ఏదైనా కూడా ట్రై చేయొచ్చండి.
ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ budget plan కావచ్చు, ఈ సేవింగ్ ఐడియాస్ కావచ్చు, ఇవన్నీ కూడా బయటకు వెళ్ళి వర్క్ చేసేటటువంటి అవకాశం లేనటువంటి హౌస్ వైఫ్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతాయండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.